ఈ స్థాన ఈ శర్పల్లి కాన్సేసి ప్రజలు సార్లు నువ్వు కరీంనగర్ నుంచి హైదరాబాద్ దేనికి వచ్చారా ఈ దేనికి లో బతకడానికి వచ్చావా శాసనసభ్యుడు కాకముందు వచ్చావా ఇరవై తొమ్మిది రాష్ట్రాల ప్రజానికం ఇక్కడ ఉండగా మూడు శాసన మూడు సార్లు శాసనసభ్యులు అయిన వాడిని బతకడానికి వచ్చావా అనే నా కొడుకు ప్రజల్ని విభేదాలు సృష్టించి విచ్చమ విచ్చ సృష్టించి ప్రజల మధ్యలో చిచ్చు పెట్టే ఈ లంగా ఈ కోవట్ మా మీద మా మీద మా మీద ఆరోపణలు చేశాడు పదకొండు గంటలకు నీ ఇంటికి వస్తా నీకు దమ్ముంటే పదకొండు గంటలు నువ్వు రాకపోతే పన్నెండు గంటలకు నేను ఇంటికి నా కొడక ఎదురుబడు నీ కాలనీకి వచ్చా నీ ఇంటికి వచ్చా నా ఇంటికాడ పోలీసులు పెట్టుకోలే వద్దని కూడా చెప్పా నీ ఇంటికాడ యాభై మంది పోలీసులు పెట్టుకొని రక్షణ కొడతా కొడక మాట్లాడేటప్పుడు నాలుగేళ్ళకు చీర గాదుల గురించి మాట్లాడతావురా మహిళల్ని కించపరిచే విధంగా మాట్లాడతావురా నీకు తల్లి చెల్లి నీ కుటుంబ సభ్యులు ఎవరు లేరా నువ్వు మనిషి పుట్టక పుట్టావా మనిషి జన్మ ఎత్తావా అని అంటానికి తొమ్మిది నెల పది నెల నీ మాటలు బయట మాట్లాడిన మాటలు నువ్వు ఎదవవి ఒక క్రిమినల్ అని తెలిసే గవర్నర్ గారు నీకు ఎమ్మెల్సీ ఇవ్వలే